హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు ఇంకొక స్పెషల్ వంటకం, నేను కరీంనగర్ స్పెషల్ వంటకం మీకు చేసి చూపెట్టబోతున్నామండి. అత్తమ్మ, తోటకూరని ఏమంటారు అంటారు వండడాన్ని?
కలగూర వండుడు.
కలగూర వండడం అంటారట దాన్ని. తోటకూర ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా సింపుల్గా వండుతుంది మా అత్తమ్మ. టేస్ట్ మాత్రం బాగుంటుంది. మెయిన్ ఏంటంటే గ్రీనిష్ కలర్ అనేది అసలు పోదండి. మనం వండితే బ్లాక్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది కూర. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మొదలు పెడదాం, ఎట్లా చేస్తో చూద్దాం మనం అత్తమ్మ. ఇప్పుడు మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. తోటకూర అండి, గార్డెన్ నుంచి తెచ్చిన ఫ్రెష్ తోటకూర సన్నగా తరుక్కొని పెట్టుకున్నాను. సన్నగా అంటే మరీ సన్నగా కాదు, శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అండి, ఒక ఎనిమిది దాకా పచ్చిమిర్చి తీసుకున్న ఫ్రెష్వి, వెల్లుల్లి, ఉప్పు, జీలకర్ర. ఇంతకు మించి కొత్తిమీర తర్వాత కొత్తిమీర అండి, ఇంతకు మించి ఏం వేయలేదు అత్తమ్మ. ఇట్లా చీల్చుకోవాలి మనం, ముక్కలు ముక్కలు చేసుకోవద్దు పచ్చిమిర్చిని. కొత్తిమీర తరుక్కున్నా. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసింది, ఆయిల్ పోస్తుంది. మన గార్డెన్ లేదు కదా అత్తమ్మ తోటకూర, అది అరకిలో ఉంటుందా?
పావు కిలో ఉండదు, పావు కిలో పావు కిలో అయింది, అర్ధ పావు ఉంటుంది.
పావు ముప్పావు కిలో ఉంటుందట అండి. పావు కిలో మీద అర్ధ పావు అంట. దానికి ఎన్ని పావులు పోసినావు అత్తమ్మ? రెండు పావులా?
రెండు రెండున్నర.
రెండున్నర పావులు పోసింది మా అత్తమ్మ. కొంచెం ఆయిల్ దట్టించేస్తుంది, మీరు మాత్రం కొంచెం చూసుకోండి ఆయిల్ తక్కువ తినేవాళ్ళు. మనకి ఎట్లాగో ఆకులో నీరు ఊరుతుంది. ఆయిల్ వేడెక్కిందండి. అత్తమ్మ పచ్చిమిర్చి డైరెక్ట్గా వేస్తాను, జీలకర్ర గీలకర్ర ఏం వేయలేదు, డైరెక్ట్ పచ్చిమిర్చి వేసేసింది. ఇప్పుడు జీలకర్ర వేసింది. మనం మామూలుగా జీలకర్ర ఆవాలు అవి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటాం కదా, కానీ అత్తమ్మ వేయలేదు. ఫస్ట్ పచ్చిమిర్చి,
ఏం లేదు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు అంతే.
ఈ మూడే ఇంగ్రీడియంట్స్, ఉప్పు.
ఏం లేదు, ఇన్ని వేసి
తొందరగా కూడా అవుతుంది.
మంచిగా పళ్ళు పళ్ళు గోలిచ్చి ఉల్లిపాయలు వేసి ఇక దాంట్లో ఏమి వేయకున్నా ఏం లేదు, మంచిగా ఉంటుంది. కొత్తిమీర లేదు బిడ్డ.
ఉన్నది ఇస్తా నేను. కొత్తిమీర ఏమన్నా ఇంట్లో
మంచిగా ఉంటుంది.
ఇవి వేగినాయండి. ఇవి ఇప్పుడు వెల్లుల్లి వేస్తుంది. పచ్చిమిర్చి బాగా వేగినాయి. వెల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నది కదా అత్తమ్మ, అది వేస్తున్నది. కచ్చపచ్చగా దంచింది. మిక్సీలో వేసుకోకండి, కచ్చపచ్చగా చిన్న రోడ్లో కానీ ఒక ప్లేట్లో కానీ వేస్తే ఈజీగానే దంగు దంగుతాయి ఇవి.
అక్క ముక్క.
అక్క ముక్క అంటారు కరీంనగర్లో. కరీంనగర్ వాళ్ళు అక్క ముక్క అంటే ఏంటంటే ఇట్లా కచ్చా పచ్చగా దంచుకోవడం అని అర్థం. అక్కలు ముక్కలు దంచుకున్నాడు అంటారు అన్నట్టు కరీంనగర్లో. అది బాగా వేగద్దా అత్తమ్మ? అల్లం వెల్లుల్లి అవసరం లేదా?
కాదు, మంచిగా.
కొంచెం పచ్చి పచ్చి ఉండంగానే ఇక తో తోటకూర వేస్తుందండి. వేసి సరిపోతలేదు కదా అత్తమ్మ, పెద్ద గిన్నె పెట్టేది ఉండనా?
ఇంకా కొంచెం అయితే వల్లిపోతుంది,
మగ్గిపోతుందా?
మళ్ళీ దగ్గరికి అవుతుంది అంత.
దగ్గరకు అయితేనే ఉన్నదండి చూడండి. కొంచెం కొంచెం ఉడుక్కుంటూ అంత ఎత్తులో ఉన్నది కొంచెం కొంచెం దగ్గరకు వస్తూనే ఉన్నది కూర. ఇక మనం ఉప్పు వేసినామంటే ఇంకా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా దగ్గరికి వచ్చిందో కూర. ఇప్పుడు ఉప్పు వేస్తుంది అత్తమ్మ. ఉప్పు వేసిన తర్వాత ఇంకా దగ్గరకు వస్తుంది కూర, నీరు ఊరి. ఎంత సింపుల్గా వండుతున్నది కదా.
పెట్టేసారు మస్తు వస్తుంది.
ఎసరు వస్తున్నది. ఉప్పు వేసేసరికి నీళ్ళూరి ఎసరు వస్తుంది. చూడండి ఎట్లా వస్తున్నాయో నీళ్ళు, వాటర్ ఎట్లా వచ్చింది చూడండి. తోటకూరలోంచి ఫ్రెష్ తోటకూర గార్డెన్ నుంచి తీసుకొచ్చి వండింది కదా, చాలా ఫ్రెష్ అండి. ఏ విధమైన కెమికల్స్ లేకుండా, పెస్టిసైడ్స్ లేకుండా మంచి ఆరోగ్యకరమైన ఆహారం మేము వండుకొని తింటున్నాం మా ఇంట్లో. తీసుకో, మూత పెట్టాలి అత్తమ్మ. ఇక ఉప్పు వేసింది, కొంచెం ఎసరు రాగానే మూత పెట్టేస్తాను. పెట్టేయి, సిమ్లో పెట్టాలనా?
సిమ్లో పెట్టాలి.
ఇప్పుడు చిన్నగా పెట్టిందండి.
సిమ్లో పెడితే ఇక మంచిగా లక్క ఉడికినట్టు ఉడుకుద్ది.
ఎట్లా ఎట్లా ఉడుకుతుంది?
లక్కలు ఉడుకుద్ది.
లక్క ఒలిగే
మెత్త ఇక మన రుద్దుడు ఉండదు, రుద్దుడు అది కలబెట్టుడు బాగుండదు.
లక్కలాగా. అంటే లక్క వేడి చేస్తే ఎట్లా కరుగుతుందో అట్లా అన్నట్టు అండి, లక్క అలాగా ఉడుకుతుంది అంటుంది. అంటే మనం మనము మామూలుగా ఆకుకూరలు వండుకుంటే మామూలుగా
ఇక కలుపుకొనుడే మనం దాన్ని బాగా గలబెట్టుడు, అయ్యో మెత్తగా కావాలి అనుడు లేదు.
డైరెక్ట్గా దించేసుకోవడమే ఇక కొత్తిమీర వేసుకొని.
దించేసి కొంచెం సగం అంతా ఉడికినాక కొత్తిమీర వేసి మళ్ళీ ఒక్క కొద్దిసేపు ఉంచి కలబెట్టి దించుకుంటే అయిపోతుంది.
రుద్దుకోవడం, పప్పు దువ్వతో రుద్దుకోవడం ఏం లేదు ఇక.
ఏ రుద్దుడు లేదు, రుద్దద్దు, రుద్దితే బాగుండదు, అంత పసరు పసరు ఉంటుంది.
పసుపు వేయలేదండి, అది గమనించండి మీరు.
పసుపు వేయద్దు పచ్చకూరలు ఎప్పుడు.
ఎందుకంటే ఇది కలరు వైట్గానే ఉంటుంది, అదొక రకమైన ఆకర్షణీయంగా ఉంటుంది. వండుకొని కలుపుకొని తినేటప్పుడు బాగుంటుంది. చూద్దురు ఇప్పుడు మీరు.
అది కలబెట్టి సిమ్లో పెడితే మంచిగా ఉడుకుతుంది. ఏనా
అది ఇప్పుడే మూత పెట్టిందండి, ఒక రెండు సెకండ్లు ఉంచింది. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర వేస్తుందట. నాకు ఎక్కువ టైం ఇవ్వట్లేదు.
ఇది కూడా దానివల్ల ఉడకాలి.
కొత్తిమీర కూడా తోటకూరతో ఉడికితే బాగుంటుంది అంటున్నది. కొత్తిమీర వేసింది. తోటకూర కోసుకోవడమే కొంచెం టైం పట్టుద్ది అంతే, మనకు వండడం అనేది పెద్ద టైం పట్టదు. వెల్లుల్లి చూడండి పచ్చి పచ్చిగా ఉండి దాని ఎసెన్స్ అంతా కూడా కూరలోకి వచ్చేస్తుంది. తోటకూరది వెల్లుల్లిది మంచిగా కలిసిపోతుంది, అన్నీ కలిసిపోయి మంచి స్మెల్ వస్తుందండి బయటకైతే, చాలా మంచి స్మెల్ వస్తుంది.
మస్తు ఎసరా.
ఎంత బాగుందో. మూత పెట్టేసిందండి అత్తమ్మ, మూత పెట్టేసింది. అది లోపల మంచిగా వాటర్ వచ్చి ఇట్లా ఆవిరితోటి ఉడుకుతుందండి. ఆ వాటర్ కూడా వేడికి ఆవిరిలాగా పట్టుకుంటుంది లిడ్కి, మంచిగా ఉడుకుతుంది. ఆహా వాసన, ఆహా. ఒక త్రీ మినిట్స్ ఉంచిందంటే మూత పెట్టి. గుమగుమ వస్తుందండి వాసన. ఇంకా వాటర్ ఉన్నాయి కదా అత్తమ్మ,
ఉండాలి ఇంకా
ఇంకా ఎగరాలనా అది?
మంచిగా ఏం లేకుంటే ఇంకా ఇక ఇక రుచి ఉంటుంది అట్లా.
వాటర్ అంతా ఇంకిపోవాలట.
ఈ ఈ ఎసరు ఉంటే ఏమవుతుందంటే నీరు నీరు ఉంటుంది అట్లా కలుపుకుంటే బాగుండదు. కొంచెం మంట ఎక్కువ పెట్టి కూర మంచిగా ఉడుకుద్ది చిన్నగా పెడితే. ఎప్పుడైనా బాగా పెట్టే వరకు మాడిపోతుంది. ఏ ఆకు ఆకు ఉంటుంది, ఉండదు. తీయనా
మొత్తం ఇక నూనె కనబడుతుంది అడుగున.
నూనె కాదు, అట్టిదే ఎసరు.
ఎసరేనా అది కూడా?
నూనె ఉండదు ఇక, నూనె మామూలుగానే పోస్తా బాగా. అది పదన పదన ఉన్నది అట్టిది ఎసరే.
కొంచెం పెద్దగానే పెట్టిందండి ఇప్పుడు స్టవ్, ఆ ఎసరు పోవాలని.
ఎసరు లేకుండా ఉంటేనే కూర నాలుగు రోజులు ఉన్నా కమ్మగా ఉంటుంది. గిన్నెకన్నాని
ఇక అయిపోయినట్టేనా అత్తమ్మ?
ఇక అయిపోయింది, బంద్ చేసుడే.
చూడండి అంత తోటకూర మనకి ఎంత అయింది చూడండి. దగ్గరికి వచ్చి దగ్గరికి అయిపోయింది. ఆ నీరంతా కూడా గుంజేసింది,
నీరు ఉండద్దు ఎప్పుడైనా వండితే
దగ్గరికి వచ్చేసింది అండి. మంచిగా ఉన్నది. ఇది నిల్వ కూడా ఉంటుందటనండి, నీరు లేకుండా మనం ఇట్లా చేసుకుంటే నిల్వ కూడా ఉంటుందట.
మంచిగా ఉంటుంది.
చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా చేసుకొని చూడండి. చూసినాక ఎట్లుందో చెప్పండి, మీరు కామెంట్స్లో చెప్పండి మీ టేస్ట్ ఏ విధంగా ఉందనేది.
గ్రీన్ కలర్, గ్రీన్ కలరే ఉన్నది కర్రీ, బాగా నల్లగా కాలేదు. అన్నం కూడా పసుపు వేయకపోవడం వల్ల అన్నం కూడా తెల్లగానే ఉంది. పసుపు వేస్తే మనకు కలర్ వస్తుంది. ఈ తెల్లటి అన్నంలో ఈ కలర్లో డార్క్ గ్రీన్ కలర్లో మంచిగా కనబడుతుంది రైస్. నోరు ఊరుతుంది, నోట్లో నీళ్ళు వస్తున్నాయి. అదిరిపోయింది. వస్తున్నది.
బాగా నల్లగా ఉడకద్దు, ఉడికితే అది వేరే రుచి అయిపోతుంది.
బాగుంది, సూపర్. మీరు కూడా ఇలా వండుకొని తినండి. ఈ రుచి మీరు చూసిన తర్వాత ఇంకోసారి మీరు వండుకునే మామూలు విధానంలో వండుకోరు, అంత బాగుంటుంది.